శ్రీ గురుభ్యో నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. 2019 ఆంగ్ల నామ సంవత్సరం ప్రకారం ఈ యొక్క 2019లో వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి నవమ స్థానంలో రాహు సంచారం, తృతీయంలో కేతు సంచారం, ద్వితీయంలో శని సంచారం, రాశి యందే గురు సంచారం జరుగుతూ ఉంది. వీరు ఏళ్నాటి శని ప్రభావంలో ఉన్నారు. ఏళ్నాటి శని ప్రభావం చివర సంవత్సరంలోకి ప్రవేశించారు. 2020 ఏప్రిల్తో వీరికి శని ప్రభావం తొలుగుతూ ఉంటుంది. కాబట్టి వీరు ఈ యొక్క సంవత్సరంలో ద్వితీయంలో శని మిశ్రమ ఫలితాన్ని ఇస్తున్నాడు. అలాగే రాశి యందు గురువు కూడా మిశ్రమ ఫలితాన్ని ఇస్తున్నాడు. నవమ స్థానంలో ఉన్నటువంటి రాహు అష్టమ సంచారం మార్చి తర్వాత జరుగుతుంది కాబట్టి అది కూడా అష్టమ ప్రభావంలో రాహు కొంత మిశ్రమ ఫలితాన్ని ఇస్తూ ఉంటాడు. కాబట్టి వృశ్చిక రాశి వారికి ఈ యొక్క సంవత్సరంలో ఏ విధంగా ఉంది అంటే మిశ్రమ ఫలితాలనే పొందుతూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క సంవత్సరంలో మీరు చేస్తున్నటువంటి పనుల్లో చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేయండి. ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి వివిధ వృత్తుల వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ముందుగా ఉద్యోగస్తులకి పరంగా చూసుకుంటే వీరికి రాశి యందు గురు సంచారం జరుగుతుంది కాబట్టి వీరికి ఉన్నతి అయితే లభిస్తూ ఉంటుంది. అలాగే ఒత్తిడి కూడా కొంత ఎక్కువగానే ఉంటుంది. పనులు ఆలస్యం అవుతూ ఉంటాయి. కానీ అధికారుల చేత మన్ననలు పొందుతూ ఉంటారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, ప్రమోషన్లు లభిస్తాయి, శాలరీలు పెరుగుతాయి. కానీ అలాగే పని కూడా పెరుగుతుంది. దానివల్ల ఇబ్బందులు కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క ఉద్యోగస్తులు ముందు అడుగు వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేయండి. అలాగే నిరుద్యోగులకి ఉద్యోగ ప్రయత్నాలు ఫలించేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. దైవ బలాన్ని నమ్ముకోండి, కష్టాన్ని నమ్ముకోండి, మంచి ఫలితాలు లభిస్తాయి. అలాగే ఈ యొక్క ప్రైవేటు రంగాల్లో ఉన్నవారికి ఉద్యోగ అవకాశాల్లో మెరుగుదల ఉంటుంది. వారు అనుకున్న శాలరీలు పెరుగుతాయి, అనుకున్న ప్రమోషన్స్ జరుగుతూ ఉంటాయి. కాబట్టి చాలా అనుకూలమైనటువంటి వాతావరణమే ఉందని చెప్పవచ్చును. వ్యవసాయదారులు కొంత వాటర్కి సంబంధించినటువంటి పంటలు కన్నా కొద్దిగా ఆరుదల పంటలు వేయండి, చాలా మంచి ఫలితాన్ని పొందుతారు.
అలాగే రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉన్నవారికి, అలాగే ఈ యొక్క భూములు కొనుగోలు చేయాలనుకున్న వారికి కొద్దిగా ఆ డాక్యుమెంట్ విషయాల్లో కొంత జాగ్రత్త తీసుకొని ముందుకు వెళ్ళండి, చాలా మంచి ఫలితాలను పొందుతారు. స్త్రీలకు కూడా చాలా అనుకూలమైనటువంటి వాతావరణం ఉంది. ఆరోగ్య విషయాల్లో యూరినరీ ఇన్ఫెక్షన్స్, కొద్దిగా నరాలకు సంబంధించిన చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. ఆ విషయాల్లో తగు జాగ్రత్త తీసుకోండి. అలాగే మీరు ఈ యొక్క రాశిలో ఉన్నవారు ఇంకా రాజకీయ రంగాల వాళ్ళు కూడా కొద్దిగా అనుకూలమైనటువంటి వాతావరణమే ఉన్నా కొన్ని ప్రతికూలతలు కూడా ఎదుర్కొనేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. సొంత మిత్రులే మోసం చేసేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. అలాగే వ్యాపార రంగాల్లో ఆర్థిక లావాదేవీలు పెరుగుతాయి. ఇప్పటి వరకు శని ప్రభావం వల్ల గత 6 సంవత్సరాలుగా మీరు మొత్తం 7.5 సంవత్సరం ఉంటుంది, 6 సంవత్సరాలు పూర్తయింది. కాబట్టి ఈ యొక్క 6.5 సంవత్సరాలుగా పడుతున్న ఇబ్బందులు కొంత మెరుగుపడి కొత్త కొత్త వ్యాపారాలు చేయడానికి నూతన ఉత్సాహంతో ముందుకు వేస్తారు. మీకు ప్రధానంగా బద్ధకం ఎక్కువగా ఉంటుంది. ఆ బద్ధకం నుంచి ముందర బయటపడండి. ప్రాతకాలాన్ని నిద్రలేయండి. అలాగే ధ్యాన సాధన, యోగ సాధన చేయండి, చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి మిగిలిన రంగాల వారికి కూడా మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయి. కాబట్టి మీరు దైవ బలాన్ని నమ్ముకోండి, చాలా బాగుంటుంది. ఏళ్నాటి శని ప్రభావంలో చివరి అంకంలోకి మీరు వచ్చారు కాబట్టి మీరు హనుమాన్ చాలీసాని నిత్యం పారాయణ చేయడం, అలాగే నువ్వులని ఆహారంలో తీసుకోవడం, అలాగే మాస శివరాత్రి రోజున అంటే అమావాస్యకు ముందర వచ్చేటటువంటి చతుర్దశిని మన మాస శివరాత్రి అంటాం. ఆ మాస శివరాత్రి రోజున శివుడికి రుద్రాభిషేకం చేయడం, అది శ్రీశైలం లాంటి ఈ యొక్క ద్వాదశ లింగాలు ఉన్నటువంటి స్థానాల్లో ఎక్కడ చేసినా చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే పంచారామాలలో అంటే మనకు అమరావతి, అలాగే ద్రాక్షారామం, అలాగే ఈ యొక్క ప్రాంతాల్లో ఉన్న చేసినా కానీ చాలా సత్ఫలితాలు పొందుతూ ఉంటారు. కాబట్టి మీరు ఈ యొక్క రెమెడీని ఫాలో అవ్వండి. మనం ఇప్పుడు గోచార రీత్యా మనం ఫలితాలను చెప్పుకున్నాం. అలాగే సంపూర్ణ ఫలితాలు కావాలి అంటే మనం జాతకంలో మనం తెలుసుకొనవచ్చు. వివాహ విషయాలు కానివ్వండి, సంతాన విషయాలు కానివ్వండి, వ్యాపార లావాదేవీల విషయాలు కానివ్వండి, ఇవన్నీ కూడా మనం సంపూర్ణ జాతకంలో చాలా క్షుణ్ణంగా మనం తెలుసుకోవచ్చును. ఏమైనా ఇబ్బందులు ఉంటే వాటిని తొలగించే పరిష్కారాలు కూడా మేము సూచిస్తాం. కాబట్టి సంపూర్ణ జాతకం కొరకు మమ్మల్ని సంప్రదించవచ్చు. ఈ యొక్క సమాచారం నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి అందచేయండి. మీరు ఆనందంగా ఉండండి, 10 మందిని ఆనందంగా ఉంచండి. శుభం భూయాత్. సర్వే జన సుఖినో భవంతు.